హాయ్ ఫ్రెండ్స్, నిన్న మధ్యాహ్నం మనం తీసుకొచ్చిన విగ్రహాన్ని బొలెరో నుంచి ట్రాక్టర్కి ఎక్కించినాం. ఎక్కించిన తర్వాతకి ఇక ఇంటికి పోయి కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ సాయంత్రం 4ంటికి అట్లా పోయి మొత్తం ఈ సెంటరింగ్ కర్రలు అవన్నీ తీసుకుని వచ్చినాం. అందులో అక్కడ పెద్ద కర్రలు 18 ఫీట్స్ జమాల్ కర్రలు గిట్ట తీసుకుని వచ్చినాం. నిన్న నైట్ స్టేజ్ కొడదాం అనుకున్నాం, కానీ ఇక నైట్ పూట ఎందుకని ఇప్పుడు పొద్దున్న కొడుతున్నాం. ఎర్లీ మార్నింగ్ 6:30కి స్టార్ట్ చేసినాం. మళ్ళీ తాత గిట్ట కొడతాను ఇప్పుడు. నిన్న 11 కొట్టించేసరికి కొద్దిగా అలసిపోయి ఉండేసరికి నైట్ ఇక ఎందుకని ఇప్పుడు పొద్దుటలు కొట్టిస్తాను. ఈరోజు గిట్ట ఏమేమి గుడిసె పని మొత్తం ఈరోజు అయిపోవాలి. మొత్తానికి అయితే సెంటరింగ్ అయిపోయింది. ఇప్పుడు గుంజలు పోతున్నాము. ఉన్నది ముగ్గురు ఉన్నాం. సెంటరింగ్ చేసేటప్పుడు 5-6 ఉన్నాము. అన్నం తినుతామని పోయినాం కానీ తిన్నారు కానీ మళ్ళీ రాలేదు. ఓన్లీ ముగ్గురం ఇప్పుడు గుంజలు పోతున్నాము. విష్ణుగాడు తెగ కష్టపడతాడు. విష్ణుడు మొత్తం పొడుచుడే పొడుచుడు.
ఫస్ట్ మన గ్రూపులో పెట్టి
పొక్క వెడల్పు చేస్తున్నాను అనుకో, పొక్క చిన్నగా ఉండాలి.
అరే అవుతుంది కదా
కళ్యాణ్ గాడు బాగా తీస్తాడు గుంట.
గుంటలు తీసుడు మనం మంచిగా ఉంటుంది.
మన కూడా
మొటకుడు మొటకుడు
మంచిగా తీరి ఈ 2 గుంటలు మీరు తీరే, ఆ గుంట నేను తీస్తా. కానీ ఇవాళ అయిపోవాలి.
చెప్పులు
ఇవాళ మధ్యాహ్నం ఆల్రెడీ అయ్యింది. 3ంటికల్లా అయిపోవాలి. 3ంటికల్లా అయిపోతే డెకరేషన్ గిట్ట సాయంత్రం అవుతుంది. రేపు అన్నదానం గిట్ట ప్లాన్ చేసుకున్నాం అట్నే, అది గిట్ట కంప్లీట్ చేద్దానికి చూస్తాం ఎక్కువ సేపు. పొడుసురా నీ ఇంతసేపే తింటివి కదా.
కుంకేనా అనుకోకపోయినా
కొంకెన కొంకెన కావాలా నీకు?
ఇదే ఇదే ఓకే మంచి
కాదు కాదు, లోతు అయితే
ఇగో ఇంకిద్దాం.
ఇదే చెప్పలే
నేను ఇదోడి నా చేతు లేదా
తొందర తొందర చేస్తే మనం అన్ని కంప్లీట్ చేసుకోవాలి మనం అన్న ప్రకారం. బాడుకలు అందరు వస్తారన్నారు కానీ ఏర్రా రేపు వస్తారేమో ఇక ఒక్కొక్కడు.
అందరిగా నైట్ వస్తారు.
ఓరే
మన పైసలు కొట్టిండు నాకు
వచ్చింది కానీ వస్తాడా వస్తాడా?
వస్తాను ఇక నైట్ వాడు.
మధ్యలో పెట్టు ఊరికే బండ్లు వస్తున్నారా?
రవిగాడు వచ్చిండు. మనం ఇప్పుడే అనుకున్నాం ఎవరు రావట్లేదని, రాగానే రవిగాడు వచ్చిండు.
చాలా కష్టపడతారు ఇక్కడ.
ఏ ఊరికే బండ్లు వస్తున్నాయి, ఊరికే ఈడబోద్దు,
ఏముందిరా 6 గుంజలు బాస్తే కథం అవుతా.
ఊరికే ఈడబోద్దు.
ఏముందిరా 6 గుంజలు బాస్తే కథం అవుతా. పట్టేస్తే నీడైతే మనకు
అంతే, ఏజుడే ఏజుడు.
ఒక మాట
అంతే మరి.
గుండెలు ఎత్తే అయిపోయింది.
ఓకే, కొబ్బరికాయ ఎడగొడుతుంది పడరా.
కొబ్బరికాయ కొడతావా?
ఏరా కొబ్బరి కర్ర పూజ చేయరారా?
కర్రపూజ అయిపోయింది రా, నిన్న నైట్ చేస్తే.
తాగుడా ఆగు
నువ్వు అరే నువ్వు కడపరే, దీని లోతు తీయాలి ఇంకా.
చాలే అనమాట,
అరే వర్షం వచ్చినట్టుంది,
అరే నువ్వు కడపరే, దీని లోతు తీయాలి ఇంకా.
చాలే అనమాట.
అరే వర్షం వచ్చినట్టుంది, తొందరగా కాలేదు పని.
ఎవరు తాగని చెప్తానా ఫస్ట్
వర్షం వస్తే మాత్రం ఫస్ట్ కార్పెట్ కలిసి వస్తుంది. రేపు ఆరం చేసి ఆరదు అది.
పెట్రా ఎవరు శంకరు చాలే అనమాట,
శంకర్ దీంట్లో ఇంకా దోమాలరా. ఏ ఇంకా శంకర్ దీంట్లో ఇంకా దోమాలరా.
చాలే అనమాట.
ఏ ఇంకా ఏ ఆగదు గుంజలు ఎంత బరువు ఉన్నట్టు
ఏం కాదురా నాయన, ఈ రెండు సీరియల్ పెట్టి దీన్ని కొడితే జాయింట్ కొడుతుంది కానీ అంత అవసరం.
నువ్వు పెట్టు.
నాయన ఈ రెండు సీరియల్ పెట్టి దీన్ని కొడితే జాయింట్ కొడుతుంది కానీ అంత కష్టం.
నువ్వు పెట్టు.
బట్ లేవండి.
మొదలాల పెట్టండి లేవంటే నువ్వు లేకపోయిందిరా. ఊరికి
దీంట్లో ఎట్ట పెడతారు? అది లేస్తేనే కదా పెట్టేది.
నువ్వు మొదలాల పెట్టండి ఎట్లా లేస్తుందిరా?
అవి ఒకసారి చూడు, ఇది కూడా సరిపోదు.
కర్ర చాలా పొడుగు.
చిన్నప్పుడు ఏంది కానీ మనం అంత దాకా ఎందుకు కడతాం మరి?
అంత దాకా కట్టం కానీ ఈడ
మరి మన డెకరేషన్ తక్కువ ఉంది అనుకుంటున్నావా?
ఇగో పిలిచి ఒక జాయింట్ కొట్టిద్దాం ఇటు.
డెకరేషన్ కూడా అట్లా ఉంటుంది అన్నట్టు మనది.
అట్టా కొడతాడు కానీ ఒరేయ్
వాళ్ళ సాయంత్రం వచ్చేటప్పుడు ఇటు జాయింట్ కొట్టిద్దాం.
ఇటు జాయింట్ కాదు,
ఇటు అటు
అతను ఇటు పెట్టరా, దగ్గర పెట్టి ఇటు జాయింట్ కొట్టితే కదా.
బెస్ట్ ఆప్షన్ ఇక ఇస్తే అయిపోతుంది.
కాదు, ఇది కొద్దిగా రీతి అయిపోతట్టుందిగా. ఇంత లోతు
కొంచెం తీద్దాం, కొంచెం
అది బంద్ ఉందిరా, బంద్ ఉంది,
బండి ఉంది రాడా?
బండి
పెద్ద గడ పరి అది.
ఇదే దిగుతా అంటావు బండకు?
దిగుతుంది.
మీరిద్దరు ఆ ఒక్క తీరు, మీ ఇద్దరు ఈ పక్క
రారా రవి, మనకు అయిపోయింది కదా, పారా తీసుకురా.
ఇది మంచిగా అరే
బండట పైన పైన గెలికిని పందికిన బండట
అది తీసుకురా, అటు తీద్దాం కర్రదాలు కళ్ళ తీసుకురా.
అరే
పైన పైన గెలికిని పందికిన
అది తీసుకురా, అటు తీద్దాం కర్రదాలు కళ్ళ బాత్రూమ్.
ఏ ఇదేరా ఇంకా నాకేలే. ఓ శంకరు ఇస్తాడని
ఇసుక పెట్ట అది.
చాలు అది
కొంచెం దగ్గరికి రా. ఇది కొంచెం దగ్గర
అది చూసుకోరు పైన గోడలు అయ్యి. అరే కొంచెం దగ్గర కంట కొట్టు.
నువ్వు పట్టుకో, నేను తీస్తా. కొబ్బరి చిప్ప అందుకోరా.
పెట్ట,
ఏ రాదు రాదు రాదు, మట్టి రాదురా.
అమ్మ మట్టి పడుతుంది
ఏ అరే అటొద్దు, అది సింపుల్ రా. మామూలు కర్ర సపోర్ట్ కొట్టిన అయిపోతుంది.
అటు పెట్టకు,
అరే అటొద్దు, అది సింపుల్ రా. మామూలు కర్ర సపోర్ట్ కొట్టిన అయిపోతుంది.
అటు పెట్టకు.
ఒరే తీయాల్సి వస్తుంది.
సీల కొట్టినా సరిపోతుంది. ఆడ కర్ర
నేను అదే అంటాను,
సీల కొట్టినా సరిపోతుంది నాకు తెలిసి. అంత పెద్ద కర్రలు అవసరం లేదు. మధ్యలో మధ్యలో పెద్ద కర్రలు పెట్టుతావా?
చెప్తున్నా
కొంచెం అన్న తువ్వి చేద్దా,
కొంచెం తోమాలే కానీ
అట్లా అట్లే.
కొంచెం అన్న తువ్వి.
పని కానీ బరువు అవుతుంది రా, చేయలేకపోతాను.
ఏడ సిల్లికాడ కొడతావా నువ్వు?
రే ఇంత పెద్ద కర్రలు పెట్టవుగా మధ్యలో.
పెద్ద కర్రలే
మధ్యలో పెద్ద కర్రలు పెడితే ఇట్లా ఎట్లా ఎత్తావు?
ఇగో ఇది పెట్టినాం అంత కూడా అసలు ఇగో గింతది ఓరి కళ్యాణం ఇది తీసి ఆయన పిలిపి ఆయన అన్నీ అయిపోయినాక ఆయన రమ్మని రెండు టాకాలు పెడితే కదా చేలో అవి చక్కలు
అట్లా ఎందుకు చేస్తాం? డైరెక్ట్ డబ్బా షేపే ఈరోజు ఈసారి. కొంచెం తీద్దాం అని అదే అంటాను, కొంచెం
90
కొంచెం
తీద్దాం. కానీ ఆయన రావాలంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన కాలకు ఒకరు పంపించాలి.
బాస్.
మొత్తం అన్ని కర్రలు అన్నీ అయిపోయినాక
అరే
నూతన కాలకు పంపిస్తే ఒక
రవి ఇది గిత్త అటు ఇటు పొడుచు,
అంత సాయంత్రం
చాలు
డబ్బాలకి ఇప్పుడు వద్దు కానీ లేరా
గిత్త పొడుచురా, గిత్త పొడుచు.
చాలు రా, నేను చెప్పింది నేను రా, వద్దురా.
ఏం కాదు రే
అది అంత వెడల్పు చేయొద్దు చూడు. ఇదైతే జర పర్ఫెక్ట్ ఉంది, ఇది జర పర్లేదు.
కర్ర కూడా అసలు మస్తు
భయ్యా. వేలు పంట మట్టి ఊరుకోవా
మట్టి పుడితే అట్లా గట్టిగా చిక్కదురా.
అట్లా ఉండవురా, కొంచెం సన్నగా తీసుకుని పోవాలి. ఏం కాబట్టి రాలేదు మరి.
విష్ణాన్ని తగ్గట్టు విష్ణాడు తీసిండు, దాంట్లో తప్పే ఉంది.
దాన్ని సన్నగా ఉన్న
కానీ నీ పని కానీ.
పైన పైన దొలిపి పని కానీ లోపల పొడిచేదానికి.
చాలు కానీ
ఏ కానీ గప్పనది కూర
ఇక సిమెంట్ బస్తాలలో రెండు నాలుగు.
అన్ని ఉత్తి కర్రలే పెట్టరి. రవి రవి ఇటై గో చేసి జారదు ఇంకా.
జారది మళ్ళీ అట్లేదు కర్ర. ఏ కొంచెం అట్లా కాదు, ఇగో ఇట్లే. ఆహా, రవి రెండు కలిపి ఇట్లా తీయరా మధ్యలో నుంచి.
ఇన్స్టాగ్రామ్లో ముడి చూస్తావు చూపెట్టినా?
అవును, ఎటు?
అరే
కట్టు కట్టు చూసుకో రవి, ఎత్తు చూసుకో. కట్టు కట్టు చూడరా, మళ్ళీ క్లాతులు తేడా వస్తాయి.
అయిపోయింది, ఆల్మోస్ట్గా అయిపోయింది. చుట్టూ 4 కర్రలు బాదినాం, 4 కర్రలు బాదినాం. ఇక ఇటు రవిగాడు కడతాడు, బక్క ఉండు కాబట్టి వీడు కడతాడు, కర్రల పైకి ఎక్కి కడతాడు. పోయినసారి గిట్ట కట్టింది రవిగాడే. విష్ణుగాడు విష్ణుగా కర్రలు పట్టుకుందానికి మంచిగా బలంగా ఉండు కాబట్టి వీడిని పట్టిపిస్తున్నాం కర్రలు.
వీడియో షెడల్ పెట్టకుండా చేస్తాను.
ఏది
మమ్మల్ని ఇది తీసి మా గురించి తీసి మేము పెట్టుకుంటే షెడల్ అనేటుంది.
మంచిగా పని చేస్తాను. పోయినసారి చేసినావు, ఈసారి నువ్వు మాట్లాడినారా విష్ణు?
పట్టుకోరా. ఐదు కాదంటే పోయిన మైబాజన్ కాడ పడ్డాలు తీసుకురా పైన.
పొద్దున్న కష్టపడ్డందుకు థమ్స్అప్ తెప్పించిండు కళ్యాణ్ గాడు. ఫస్ట్లో విష్ణు గానికి ఆయనకి దూప చాలా అవుతుందట. రే
ఈ సాయి
నాకు మళ్ళీ గలీజ్ మాట్లాడుతుంది.
అనరాదురా.
ఇది రికార్డ్ అవుతుందా?
అయితే నువ్వు పిచ్చిన వినపడతా.
అందరికి ఇప్పుడు థమ్స్అప్ బ్రేక్,
తర్వాత నైట్ మందు,
అందరికి ఇప్పుడు థమ్స్అప్ బ్రేక్.
తర్వాత నైట్ మందు. ఇచ్చివాడు 8 ఫుల్ బాటిల్ ఇచ్చిండు బెండర్స్ బెడ్. కింద పెట్టు.
ఇది ఆన్ చేయలే గారు నీ అమ్మ.
వస్తుంది.
నీకు తాగురా, నువ్వు కూడా తాగునా అందులో పోయి.
ఇప్పుడు థమ్స్అప్ బ్రేక్, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాం ఒక 10 నిమిషాలు, డ్రింక్ బ్రేక్ అన్నట్టు.
కట్టినాక పైకి కనగడదాం.
సాయి జాగ్రత్త.
3 సంవత్సరాల నుంచి అదే చెప్పబడతాను.
మరి నువ్వు నా దగ్గర నా చేయి మీద వేసావు.
రెండింటి
ఏ సార్లేరా సాగర్, ఏ సార్లేరా సాగర్.
ఎందుకంటే అయితే
రెండింటి మీద వేస్తే
కానీ
ఆడనే సరిపోతలే, పోతే ఏం చెట్లు అయితేనే నీకు సరిపోతలేదు.
జై గణేష్.
సెంటరింగ్ పొద్దున్నే అయిపోయింది 8ంటికి అట్లా. 8ంటి నుంచి కర్రలు మండపం స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాం. ఇప్పుడు 4:30 అవుతుంది. మొత్తం చుట్టూ కర్రలను కొట్టినాం, 15 కర్రలు. చాలా కష్టపడుతున్నాం. మొత్తం 18 ఫీట్ల కట్టెలే, అంత ఎత్తు.
కర్ర మొత్తం ఉంది కదా
రే కళ్యాణ్ కష్టపడని ఏం చేస్తాము?
లొకేషన్ ఇలా మధ్యలో మళ్ళీ విష్ణు
వేసిన కొంచెం ఈ కర్రలు కొద్దిగా కిందికి పెట్టినా సాగు తెచ్చు.
మళ్ళీ అట్లనే
దేవుడు కొడుకు మనం
కాడే
అది ఇంక గుంజ
సాగు తెచ్చి చినుకులు పడే వర్షం వచ్చినా జారిపోవు ఎప్పటి
కొస కట్టించి
తాడు తాడు
చేతుల లెక్క.
పెద్ద తాడు ఆడ కట్టితే నేను కింది గుంజుకొని పట్టుకుంటాం అంతే. ఇక కింద కడతాను నార్మల్.
ఆ హోల్ కి దీనికి
ఏ తీయకరా,
ఒక్క నిమిషం.
ఇక ఏం కాదు.
గుంజుకో నువ్వు.
ఈ కింద ఓలుందా ఈ పట్ట, దానికి ఓళ్ళ కట్టి కిందికి వదిలేసి గిడ కట్టు, తర్వాత మళ్ళీ గుంజి మళ్ళీ కట్టొచ్చు, గాలికి లేచిపోకుండా అంతే.
బొక్క ఏడుందో ఆడ కట్టు, ఎందుకంటే ఎట్టా బొక్కున కాడ కడితే కొద్దిగా మంచిగా ఉంటుంది.
టెంపరీ
ఓలు పెట్టి కట్టినావా సాయి మధ్యలో?
అది అట్లే.
హోల్ కట్టలే ఇంకా, ఇది కట్టినా కడదామని.
సరే అయితే లాస్ట్ కడదాను ఫస్ట్, దాని తర్వాత పై పట్ట కడదాను. పై పట్ట
మొత్తం 3 పట్టాలు గుర్తుపెట్టుకోరు మళ్ళీ తర్వాత.
బ్లూ పట్టాలు మన పోలీలు కదా.
ఏహే అన్న, అరే లెక్క చెప్తానరా, బ్లూ బ్లాక్
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే pandhiri మండపం అయిపోయింది. ఇది ఒక పరద కప్పితే అయిపోతుంది. మేము పొద్దుటిల్లి మొదలు పెట్టినాం సెంటరింగ్ కాంచి. ఇంకా దీన్ని డెకరేషన్ చేయాలి నైట్. ఇది ఒక పట్ట కప్పితే అయిపోతుంది. నైట్ ఓన్లీ డెకరేషన్ ఉంటుంది. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వినాయకుని తెచ్చి పెడితే అయిపోతుంది. అందులో రేపు అన్నదానం ఉంది కాబట్టి ఇంకా వర్క్ అనేది ఇంకా జరగాలి. ఆ సాయిగాడు వచ్చింది కాబట్టి వర్క్ అనేది తొందర జరుగుతుంది, లేకపోతే జరగపోవు. రేపు వినాయకుని పెట్టడంతో పాటు అన్నదానం గిట్ట ఉంది. ఆ వర్క్స్ ఈ వర్క్స్ రెండు జరగాలంటే ఇంకా
సూర్యాపేట అన్న ఏం చెప్తాను,
పోయి చాలా పనులు ఉన్నాయి. ఇంకా అన్ని వర్క్స్ జరగాలంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి. వీడు కళ్యాణ్ గారు ఇప్పుడు డెకరేషన్ మొత్తం నైట్ చూసుకుంటాడు. నేను విష్ణుగాడు లోకేష్ గారు సూర్యాపేట పోయి అన్నదానానికి కావాల్సిన
ముగ్గురైతే పడరు బండే, ముగ్గురైతే పడరు బండే.
మనం ఇప్పుడు సూర్యాపేట కూరగాయల మార్కెట్లో ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. రేపటి అన్నదానం కోసం కూరగాయలు వెజిటేబుల్ తీసుకోవడానికి ఇక్కడ మార్కెట్కి వచ్చాము. ఇక్కడ ఫుల్ వర్షం అయితే పడుతుంది. మనం అయితే ఈ క్యాంపర్ వ్యాన్ వేసుకొని వచ్చాము. డైరెక్ట్ పార్క్ దీనినే కూరగాయల మార్కెట్ లోపలికి చెట్లనే పార్క్ చేసాము. వర్షం అయితే ఫుల్ ఫుల్ వస్తుంది. మనోళ్ళు ఇక్కడ కూరగాయలు తీసుకుంటున్నారు అన్ని. టమాటా, ఆలుగడ్డ, ములక్కాయ, పచ్చిమిర్చి అన్ని తీసుకుంటున్నారు ఇక్కడనే.
నైట్ మొత్తం అన్నదాన కార్యక్రమానికి కావాల్సిన సామాన్ మొత్తం తీసుకుని వచ్చినాం. మొత్తం 25,000 దాకా అయినాయి. నైట్ వచ్చేసరికి 10:30 అట్లా అయింది. అప్పుడు వర్షం వస్తుంది. ఆ వర్షానికి గాలిదుమ్ము తోడై మొత్తం ఆగమమైంది. పట్టాలు గిట్ట చినిగినాయి, కర్రలు ఇరిగినాయి. ఎర్లీ మార్నింగ్ మా ఫ్రెండ్ గారు ఫోన్ చేసి వాట్సాప్లో పిక్ పెట్టిండు. చూడరా అని చూసేసరికి అసలు ఎవరిదని అనుకున్నా, కాకపోతే అది మాదే. మళ్ళీ ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో చూడండి.